గ్రానైట్ క్వారీలో పనిచేస్తున్న కార్మికుల భద్రతను కొన్ని యాజమాన్యాలు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటున్నాయని సిఐటియు జిల్లా జనరల్ సెక్రటరీ పి తేజేశ్వరరావు అన్నారు. గురువారం టెక్కిలిలో కార్మికులతో కలిసి నిరసన తెలిపారు. భద్రత లోపాల కారణంగా కార్మికుల ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు.
చెప్పండి.
పి తేజేశ్వరరావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీకాకుళం. ఈరోజు మెలియాపుట్టి మండలం జంగాలగూడెంలో రాజ్యో గ్రానైట్ క్వారీలో పిడుగుతో పాటు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్తో చనిపోయినటువంటి హేమరాజు, రామ్ సునీల్, శ్రావణ్ కుమార్ కుటుంబాలకు సంబంధించి యాజమాన్యం 50 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని చెప్పి, అలాగే చట్ట ప్రకారం ప్రావిడెంట్ ఫండ్, ఈఎస్ఐ, ఇన్సూరెన్స్ ఎటువంటి కార్మిక చట్టాలు అమలు చేయకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు రావాల్సిన బెనిఫిట్స్ కూడా నష్టపోతున్నారు. అలాగే 1979 మైగ్రేషన్ యాక్ట్ ప్రకారం కూడాను వీళ్ళ తాలూకా వివరాలన్నీ కూడాను అధికారుల ద్వారా నమోదు కావాల్సి ఉంది. ఆ రకంగా కూడాను ఎటువంటి వివరాలు కూడా నమోదైనట్టు కనిపించట్లేదు. అంటే ఈరోజు భారతదేశం విభిన్న రాష్ట్రాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి, వలస కార్మికులకు సంబంధించి కూడా నిర్దిష్టంగా కార్మిక చట్టాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విపత్తు నిర్వహణ సంస్థ నుంచి ఎప్పటికప్పుడు ఉరుములు కానీ పిడుగులు కానీ వర్షాలు వచ్చినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో పిడుగులు పడతాయని తెలిసినప్పుడు కూడా యాజమాన్యాలు విశ్రాంతికి అవకాశం ఇవ్వకుండా పనిచేయడంతోనే ఈరోజు ఆ షార్ట్ సర్క్యూట్ జరగడం, పిడుగు వల్ల కార్మికులు ముగ్గురు చనిపోవడం జరిగింది. చనిపోయినప్పుడు కూడా 7వ తేదీ సాయంత్రం 4 గంటలు జరిగితే ఈరోజు 9వ తేదీ ఉదయం 10 గంటలకు కావస్తుంది. ఇప్పటికి కూడా కార్మికులకు సంబంధించిన నష్టపరిహారం చెల్లించడానికి సంబంధించి కాంట్రాక్ట్ కానీ రాజయోగ యాజమాన్యం కానీ ముందుకు రాకపోవడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఈరోజు వలస కార్మికులు అంటే మనుషులు కారా అని మేము ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ. అంటే వాళ్ళు కూడా ప్రాణాలే కదా. మనం కూడా మన రాష్ట్రం నుండి ఇతర ప్రాంతాలకు వెళ్ళి పనిచేస్తున్నప్పుడు అక్కడ కార్మికులు కూడా చనిపోతే ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు ఆదుకొని ఇబ్బందులు పక్కన పెట్టిన పరిస్థితి ఉంది. అటువంటి నేపథ్యంలో మన రాష్ట్రానికి సంబంధించిన వలస కార్మికులు ఎవరైతే రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్ నుండి వచ్చి ఇప్పుడు గ్రానైట్ లో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇన్సూరెన్స్ తో పాటు పిఎఫ్, ఈఎస్ఐ కార్మిక చట్టాలు అమలు చేయాలా. అలాగే మైన్స్ యాక్ట్ ప్రకారం వాళ్ళు సేఫ్టీ పాటిస్తున్నారు లేదా, సేఫ్టీ పాటించకపోతే అటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే మే 15వ తేదీన కూడాను ఇక్కడ దీనబంధుపురంలో విఆర్ గ్రానైట్ కూడా బ్లాస్టింగ్ జరిగి ముగ్గురు కార్మికులు చనిపోయారు. అప్పన్న, రాము, ఆర్ముఖం. అంటే 2-3 నెలల వ్యవధిలోనే ఈ రకంగా క్వారీల్లో ప్రమాదాలు జరిగి చనిపోతున్న నేపథ్యంలో ప్రభుత్వం మన జిల్లా కలెక్టర్ కమిటీ వేశారు. ఆ కమిటీ వేసిన తర్వాత కూడాను ఈరోజు ప్రమాదాలు ఆగకుండా వరుసగా జరుగుతున్నాయి, ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు అలాగే రాష్ట్ర మంత్రులు కూడాను వెంటనే స్పందించాలి. ఎందుకంటే ఇతర రాష్ట్రాల కార్మికులు మన రాష్ట్రంలో పనిచేస్తున్నారంటే వాళ్ళ అతిథి కార్మికులుగా మనం భావించి వాళ్ళకి కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అందుకు కార్మికుల కుటుంబాలకు సంబంధించి అలాగే రాజీవ్ గ్రానైట్ యాజమాన్యం వెంటనే యూనియన్తో చర్చలు జరిపి కార్మికుల కుటుంబాలకు 50 లక్షల రూపాయలు చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. అలాగే ఇతర అన్ని గ్రానైట్ క్వారీల్లో కూడాను కార్మిక చట్టాలని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. అలా కాని పక్షంలో సిఐటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రానైట్ క్వారీ కార్మికులకు మద్దతుగా పోరాటాలు తీవ్రతరం చేస్తాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకి ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.